ఫ్రెండ్స్,
అందరికీ హ్యాపీ సండే అండి.
అందరికీ హ్యాపీ సండే.
ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. సండే స్పెషల్గా సంతోషంగా ఉన్నామండి. నేనైతే పండు, చిన్నబాబు హాయ్ చెప్పండి మన ఫ్రెండ్స్కి.
Hi friends.
సరే అయితే మీరు ఈ రోజు అయితే ఏం చేస్తున్నాను అన్నది అయితే నేను మీకు చూపిస్తాను. సండే కదా, స్పెషల్ ఏదో ఒకటి ఉంటుంది కదా, చూపిస్తాను చూడండి, ఓకేనా? వీడియోలోకి వెళ్ళిపోదామా పిల్లలు?
వెళ్ళిపోతాం.
ఇదిగోండి, ఏ బిర్యానీ ఆకు ఎగిరిపోతుంది.
రైస్.
బాస్మతి రైస్ కదా ఇవి, సోనా మైసూర్.
అదే. సోనా.
ఇదిగోండి, హాయ్ అండి. ఈరోజు అయితే నేను ఇదిగోండి వెజిటేబుల్ పలావ్ అయితే చేయబోతున్నాను అనమాట.
మిల్ మేకర్
వెజిటేబుల్ పలావ్ కోసం ఆగు, ఇదిగోండి రైస్ తీసుకున్నాను 1 కేజీ.
అమ్మ తమ్ముడు చెప్తాను, చెప్ప.
ఇదిగోండి రైస్.
వేసింది బాస్మతి రైస్.
కాదు, అల్లం వెల్లుల్లి పేస్ట్
అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్.
అయితే పెట్టేశాను.
చెప్పారా తమ్ముడు?
అలాగే ఇదిగోండి కూర బఠానీ
కూర బఠానీ
నానబెట్టేసాను అనమాట. నానిపోయింది చక్కగా. ఇదిగోండి చూసారా, చక్కగా నానిపోయింది అనమాట.
మళ్ళీ
ఇదిగోండి బఠానీ, మిల్లి మేకర్లు, మిల్లి మేకర్లు పెట్టుకుని ఆకులు అంటున్నాడు, మిల్లి మేకర్లు.
ఆకులు, అది మిల్ మేకర్, పొలం ఆకులు, పొలం ఆకులు,
ఇంకా ఇదిగోండి పలావ్కి సంబంధించిన ఐటమ్స్ అనమాట. ఇవి క్యారెట్స్, కొత్తిమీర, పుదీనా,
క్యారెట్, క్యారెట్స్, కొత్తిమీర, పుదీనా, బంగాళదుంప, బంగాళదుంప, టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి.
ఉల్లిపాయ, పచ్చిమిర్చి. ఇప్పుడు నేనైతే వెజిటేబుల్ పలావ్ అయితే చేయబోతున్నాను మా పిల్లల కోసం. అందులో కాంబినేషన్ ఏంటంటే చికెన్ కర్రీ ఇంకా పెరుగు చట్నీ.
పెరుగు చట్నీయా?
వీడియోలోకి అయితే వెళ్ళిపోతాం ఫ్రెండ్స్. ఇప్పుడు నేను వెజిటేబుల్ పలావ్ ఎలా చేస్తాను అన్నది మీకు అయితే చూపిస్తాను, ఓకేనా? ఇదిగోండి నేను ఇప్పుడు వెజిటేబుల్ పలావ్ చేయడానికి అయితే గిన్నె అయితే పెట్టేసాను అన్నమాట. ఇప్పుడు ఆయిల్ అయితే వేస్తున్నా.
మీరు కదా
మీద గట్ట పడదు.
అది ఒక రోజు ఫాలో చేసినప్పుడు నా మీద పడిపోయి.
ఇదిగోండి బిర్యానీ సరుకులు అయితే వేసేస్తాను. అలాగే పడవని చెప్పానా, ఇదిగోండి అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్.
అదే ఒకటి పోతుంది.
పకపక.
చూసారా వేగిపోయింది. ఇప్పుడైతే మనం ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసుకున్నాం. ఇదిగోండి రైస్ అయితే దీంట్లో తీసుకున్నాను అనమాట. ఇదే ఇదే నేను నేను చేయాలో సర్వీస్ చేశాను.
చేసేసా.
చల్లిలా వెన్నెలా?
వెన్నెలు.
చెప్పు. ఏమవుతా మంచిదే. కొత్తిమీర ఏరులోనియా మంచిది. అదిగోండి ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసుకున్నాం కదా. ఇప్పుడైతే క్యారెట్స్, బంగాళదుంప, టమాటాలు కూడా అయితే వేసేసుకుందామండి. వెజిటేబుల్ పలావ్ మనకు మంచి కలర్ఫుల్గా కానాలన్నమాట. ఇప్పుడు ఇవన్నీ ఫ్రై అయ్యే వరకు మనము నూనెలో అయితే ఫ్రై చేసుకోవాలి. ఇదిగోండి చూసారా, ఇదిగోండి ఇప్పుడైతే ఆకులు, ఇంకా ఇదిగోండి బఠానీ, ఇంకా ఇదిగోండి మీల్ మేకర్లు, ఇంకా అలాగే ఇదిగోండి కొత్తిమీర, పుదీనా, వాటితో పాటు ఇదిగోండి కొద్దిగా ఉప్పు, అలాగే కొద్దిగా పసుపు, కూరలాగా ఉంది, కూరలాగా ఉంది. చాలా టేస్టీగా ఉంటుందండి ఇలా వండుకుంటే. కొద్దిగా కారం కూడా వేసుకుందామండి.
పెరుగు చేస్తున్నాను, పెరుగు.
ఇప్పుడు ఇవైతే ఉప్పు కారం పట్టేంత వరకు చక్కగా మగ్గిపోవాలన్నమాట. అప్పుడు మనం రైస్ వేసుకుని వాటర్ అన్నది వేసుకోవాలి. చూసారా, బఠానీ మిల్లి మేకర్లు చక్కగా కనిపిస్తుంది. ఇప్పుడైతే ఒక 5 నిమిషాలు మూత అయితే పెట్టేసుకుని చక్కగా అవి ఫ్రై అవ్వనివ్వాలి. ఇదిగోండి ఫ్రై అయిపోయింది చూద్దాం. వావ్, మంచి కలర్ఫుల్గా వచ్చింది కదా. ఇప్పుడైతే రైస్ వేసేసుకున్నామండి.
అలా పోసేయమ్మా.
అవును, అయ్యో పండు సౌండ్ చేయకు.
గొంతులో గరగ్గా ఉంది.
ఇదిగోండి వాటర్ కూడా అయితే వేసుకున్నాం.
సరిపోతాయా? కిస్మిస్ చేయొచ్చు కదమ్మా.
కిస్మిస్ వేసుకో.
అది కిస్మిస్ కాదు, జీడిపప్పు.
జీడిపప్పులు రేట్ ఎక్కువైపోని చెప్పమ్మ. రేట్ ఎక్కువైపోని చాలు.
రేటు ఎక్కువైపోయి 100 రూపాయలు ఉంటాయి.
సరిపోతుంది. ఇదిగోండి అన్నీ వేసేసుకున్నాం కదా, ఇప్పుడైతే మూత అయితే వేసేస్తున్నాం. ఇదిగోండి చక్కగా మనకు బిర్యానీ అయితే రెడీ అయిపోయింది చూసారా. సారీ, బిర్యానీ కాదు, వెజిటేబుల్ పలావ్. కొత్తిమీర అయితే వేస్తున్నాం. అయిపోయింది. ఇంకా ఆయన వచ్చాక పిల్లలకి ఇంకా ఆయనకైతే పెట్టదానండి. ఇదిగోండి వెజిటేబుల్ పలావ్ అయితే చేశాను కదా, దానికోసం చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. ఇదిగోండి ఇప్పుడు పెరుగు చట్నీ అయితే కలుపుతున్నాను. ఏదమ్మా పెరుగు చట్నీ? అదిగోండి పచ్చిమిర్చి 2 తీసుకుని చక్కగా మధ్యలో కట్ చేసి మళ్ళీ చిన్న చిన్న ముక్కల కింద చేశాను. క్యారెట్స్ కూడా అంతే, చిన్న చిన్న పీసుల కింద, ఉల్లిపాయ ముక్కలు కూడా చిన్న చిన్న పీసుల కింద కట్ చేశాను అనమాట. ఇప్పుడైతే ఇవి ఇందులో వేస్తే కలిపేస్తాను.
అంతే, సరే, అంతే. వద్దు, పెట్టుకో. తీకు.
ఇంకా చేసా.
ఆయన చెప్పానుగా.
ఇదిగోండి ఈవిడైతే మా అత్తయ్య గారు అండి, మా ఆయన గారు వాళ్ళ అమ్మ అనమాట. ఇంకా మమ్మల్ని చూడటానికి అయితే వచ్చింది ఇద్దరి నుంచి ఇద్దరికి ఇంకా భోజనం పెట్టాను అనమాట. ఇదిగోండి సాల్ట్, అలాగే చెప్పాను కదా ఉల్లిపాయ ముక్కలు, క్యారెట్స్ ఇవన్నీ అయితే వేసేస్తున్నా.
వంట వస్తుందమ్మా?
చాలా.
అది ఫంక్షన్ ఉల్లిపాయలు పెద్ద పెద్దగా కోసేస్తాయి.
ఇప్పుడు ఇవైతే చక్కగా కలిపేస్తాను. చూసారా ఎంత బాగుందో. ఇప్పుడు వెజిటేబుల్ పలావ్, పెరుగు చట్నీ, చికెన్ కర్రీ వేసుకుని తింటే ఇదిగోండి, నోరు ఊరిపోతుంది కదా.
పెరుగు ఉంది దాని నిండా.
పెరుగు చట్నీ మరి.
ఏంటి స్పెషల్ ఇవాళ ఆదివారం?
ఏ పెసలు ఇదే.
వెజిటేబుల్ పలావ్, పెరుగు చట్నీ, chicken curry.
Chicken curry ఎక్కడ తెచ్చా? పెద్దరాజు మా దగ్గరనా?
కాదు, ఈయన దగ్గర, హై స్కూలు ఉపరాయన దగ్గర.
ఎక్కడ? ఉపరాన్ దగ్గర.
చికెన్ కర్రీ బాగానే వేశారు,
బాగానే ఉంది. ఇంకేంటి
చికెన్ కూడా బాగానే వేశారు.
పెరుగు చట్నీయా?
పెరుగు చట్నీ
పెట్టు పెట్టు.
పెట్టినా? ఏ బాగా కూర్చో పండు, నువ్వు కూడా వచ్చావు కదా.
అమ్మా
ముగ్గురికి ఒకసారి పెరుగు చట్నీ వేస్తాను. ఓ పక్కన పెరుగు చట్నీ, ఓ పక్కన కూర కూడా వేసేస్తాను.
అంటే బొటనీ కూడా వేసావా? అంటే బొటనీ కనపడుతుంది అందులో.
బఠానీ, బంగాళదుంప, మిల్ మేకర్లు, వెజిటేబుల్ పలావ్
ఏ దగ్గుతున్నా బావా?
జరుగుతుంది.
గరగందా?
రంపడుతుంది అనుకుంటా.
రంపడుతుందా? ముఖం కూడా ఉబ్బింది. రంపడుతుందా? గేదెని అలాగ ఎండలో కట్టేశారు, గడ్డి కూడా వేయలేదు దానికి. ఎరా ఎక్కడ వేశారు?
గడ్డి వేసారుగా ఏపండు
డొక్క అంతా లోన పోయి ఉంటుంది.
ఆడిని అడుగు,
ఇప్పేసి వచ్చాను నేను ఇప్పుడు, నిమ్మ తోటల దగ్గర వచ్చాను.
ఆడిని అడుగు బాబు.
ఇంటిలో ఉన్నప్పుడు ఎలాగ మీరు చూస్తారు అనుకో, బళ్ళకి స్కూల్కి వెళ్ళిపోతున్నారు అనుకో. నేను ఇంటికాడ లేనప్పుడు, ఇంటికాడ ఉన్నప్పుడు కూడా కొంచెం చేసుకోకపోతే ఎలా గేదెకి
గడ్డి సరిగా ఉంది.
గడ్డి తడిగా ఇప్పే ఉంది కదా, ఈ పక్కన ఇప్పే ఉంది కదా కట్ట, గడ్డి కట్ట.
ఏది ఇబ్బంది?
సరే,
సరిగా ఉంది.
ఈ మూడు కనపడుతున్నాయా? మనకి ఇవ్వలేదా? మనకి ఇవ్వలేదు పెట్టేటప్పుడు. ఒకసారి కట్టు.
అది తీసాను.
ఫస్ట్ పెరుగు చట్నీ అయినా పిల్లలారా?
కూర్చో.
పిల్లల్ని తీయరా?
చేస్తున్నాను.
మొత్తం కలుపుకున్నా పక్క కొద్దిగా.
ఓ పక్క ఓ కొంచెం కలుపుకో.
మళ్ళీ కర్రీ వేస్తాను. నేను కూడా కనిపిస్తున్నాను నీకు ఎట్టకుండా నేను
తిను. ఇప్పుడు ఏమైంది? తింటాగా చేసుకుంటా.
బాగుంది.
భర్త తిన్నాకే భార్య తినాలి.
పెరుగు చట్నీ కూడా బాగుంది.
వెజిటేబుల్ పలావ్ పెరుగు చట్నీ
అమ్మయ్యా.
బాగుందమ్మా.
దాంట్లో తినేయండి, కూర కూడా వేస్తాను.
ఇది కూడా తాగుతున్నాడు.
బాగా ఫస్ట్ పెరుగు చట్నీ వేసుకోవా, ఓ పక్కన పెరుగు చట్నీ వేసుకో.
డబ్బులు లేకుండా వేసుకుంటే దింపుకోవడం. నాకు ఈ పెరుగు చట్నీకి దానికి నాకు పడదు, దానికి నాకు విరోధం.
మా ఆయన ఎక్కడికి వెళ్ళినా పెరుగు చట్నీ వేసింది తినడండి. ఫంక్షన్ కాడికి వెళ్ళినా కొద్దిగా వేసుకో, కొద్దిగా వేసుకో బావా.
దానికి నాకు కుదరదు అంతే.
బాగుందా? ఇదే ఫస్ట్ టైం అండి మా ఆయన పెరుగు చట్నీతో వెజిటేబుల్ పలావ్ తింటారు. బిర్యానీ అయినా మా ఆయన ఫంక్షన్ కాడికి ఎక్కడికైనా వెళ్తాడా అసలు పెరుగు చట్నీ వేసుకోడు, కర్రీ వేసుకుంటాడు. కానీ ఈరోజు నేను వేసుకోమన్నానని వేసుకున్నారు అనమాట. ఎలా ఉంది? టేస్ట్ బాగుంది పెరుగు చట్నీ ఇది. ఆ ముద్ద తినేసి కర్రీతో కూడా వేసుకుని ఏ మొత్తం కలుపుకురా.
కలుపులా. కొంచెం.
వాసన కూడా వేసుకుంది కానీ
ఏ బావా పిల్లలకు కూడా నేను వీడియో తీస్తున్నాను కదా.
అలాగా
ఎలా ఉంది అబ్బాయిలు?
చాలా బాగుందమ్మా.
ఏమండి
బాగా.
ఏమండి అంటే సూట్ కాలేదే బావా లేదా బుజ్జి బుజ్జి అంతేనా?
పిల్లడికి కూడా ఏమ్మా కూర, నేను వీడియో తీస్తున్నాను కదా. బాగుందా చికెన్ కర్రీ? గ్రేవీతో చక్కగా ఆయిల్ వేసి ఆయిల్తో
ఇంకెక్కువ
ఎక్కువైపోద్ది, ఎక్కువ ఎక్కువ వేసుకోకుండా కూర.
పెరిగేసుకోవాలి దీంట్లో
మెత్తని పీసులే
రైట్.
పంచుకుంటున్నారా? అయ్యా తినండి తినండి,
అమ్మా
మీరు తినండి, నేను వస్తే వీడియో తీస్తున్నాను కదా.
డాడీ
పెట్టుకోండి బాగా ముద్ద వంట పెట్టు,
బేటా
బాగా ముద్ద అంటే పట్టు. ఇటు చూడండి, పెట్టు, ఇటు చూడండి. అసలు ఏం మనుషులు, జస్ట్ మీరు ఇలా అంటే చాలు. ఆకు తింటావా? ఇలాగ అందరం కలిసి ఆదివారం ఇంటికాడ ఉండి ఇలా తింటే వచ్చే ఆనందమే వేరు కదండి.
బాగున్నాను.
ముగ్గురు మగాళ్ళే.
వాళ్ళు ఎక్కడ గుర్తున్నా.
చెప్పు, పెరుగు చట్నీతో తిన్నావు, మరి చికెన్ కర్రీతో చెప్పలేదేంటి? ఎలా ఉందన్నారు?
పెరుగు చట్నీ బాగుంది, చికెన్ కర్రీ కూడా బాగుంది.
బాగుందా?
ఇలాగ ప్రతి ఆదివారం అలాగ ఏదో ఒకటి వెరైటీ చేస్తాం.
మీ అమ్మ వచ్చింది,
ఏమంటున్నా?
ఏమంటా చూడాలనిపించింది అంట, వచ్చింది. నీ మీద పిల్లల మీద బెంగపడిందంట మీ అమ్మ.
ఓయ్.
అన్నం పెట్టాను, వీడియో తీస్తుంటే వద్దండి. ఫస్ట్ ఫస్ట్ మీ అమ్మకే పెట్టా, వండుతూ వండుతూ కొంత మీ అమ్మకే పెట్టాను ఫస్ట్, ఎవరు తినలే. ఇవాళ మీ అమ్మ అదృష్టం, నేను ఇవాళ చేస్తానికి నూనె మీ అమ్మ రావడానికి సరిపోయింది. కింద తింటుందంట, తెలీదు, తిందే.
మరి చికెన్ కర్రీ కొనుక్కున్నాం మనం.
తింటావా అత్తయ్య చికెను అని అడిగాను. తింటాను యా, ఏమైందమ్మా అంది. తింటాను యా, ఏమైంది అంది. సరే అని పెట్టాను.
ఇదిగోందా?
బాయ్. హాయ్ ఫ్రెండ్స్, ఇంద్రాజ్ అయితే ప్రతి వారం ఇలాగా ఏదో స్పెషల్గా చేస్తూనే ఉంటుంది మాకు.
స్పెషల్
ఇక బయటగా వెళ్ళి అంత ఉండదండి. ఇక ఎప్పుడు కూడా బయట ఫుడ్ తినలేదండి మేము,
బయట ఫుడ్ తినేంత దాకా రానివ్వను.
ఫుడ్ కాదు
ఇంట్లోనే తింటాం తగ్గ నలుగురు. నలుగురు తిన్నది ఆనందమే వేరు.
రెడీ, ఫుడ్ కాదు ఫుడ్.
కాబట్టి బయటికి తినకూడదు.
ఎప్పుడన్నా ఒకసారి తినొచ్చు.
వద్దు వద్దు బయటికి.
బయట ఫుడ్ వద్దు, ఇంట్లో ఫుడ్ ముద్దు. టైటిల్ బాగుంది కదా.
అదే
ఎప్పుడో ఒకసారి అయితే తినొచ్చండి, మరి అస్తమానం తినకూడదు అనమాట.
200 ఇంట్లో పెట్టుకుంటే నలుగురు తగ్గ కూర్చుని తినవచ్చు.
వావ్ వావ్ వావ్, క్లాప్స్ కొట్టండి అందరూ ఒకసారి, క్లాప్స్ కొట్టండి. అమ్మో పిల్లోడు కూడా పరిమారిపోయింది. బాయ్ ఫ్రెండ్స్, మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు bye bye. Watch the video. చెప్పండి, Indraja village home subscribe my channel అని చెప్పండి.
షేర్ చేయండి.
నాకు కావాలి.
ఆకలి మీద ఉన్నారు ఆయన గారు, పనిలోకి వెళ్ళొచ్చారు కదా. మనకైతే ఆదివారం అన్నా కొద్ది సెలవు ఉంటుంది, ఆయనకైతే సెలవు ఉంటుంది. గవర్నమెంట్ జాబ్ చేసే వాళ్ళకి కూడా సెలవు ఉంటుంది, కానీ మా ఆయనకి సెలవు ఉండదు అనమాట. సరే మరి, Indraja village women subscribe my channel, like share subscribe అండి. బాయ్ అండి, మరొక మంచి వీడియోతో మళ్ళీ ముందుకు వస్తాం.